ముక్కులోంచి చీమిడి వస్తే ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ చీమిడి ఎన్నో ఆరోగ్య రహస్యాలు చెబుతుందని, వాటి ద్వారా ఎన్నో వ్యాధులను గుర్తించవచ్చంటున్నారు శాస్త్రవేత్తలు. మనం అసహించుకునే చీమిడి మనకు ఎలా మంచి చేస్తుందో ఈ వీడియోలో చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా చీమిడిపై అధ్యయనాలు జరుగుతున్నాయి. చీమిడిని వ్యాధుల నుంచి కాపాడేందుకు మన శరీరం విడుదల చేసే సహజ కవచమంటున్నారు శాస్త్రవేత్తలు. ముక్కు కారడం చాలా మందికి ఇష్టం లేకపోయినా చీమిడి ఒక అద్భుతమైన పదార్థం. ఇది మన శరీరంలో ఏం జరుగుతుందో చెబుతుంది. ముక్కు లోపలి నుంచి ఈ జిగట పదార్థం కాపాడుతూ ఉంటుంది. ముక్కు లోపల ఇది ఎప్పుడూ తడిని అందించడమే కాక బయట గాలి నుంచి శరీరంలోకి ధూళి, బ్యాక్టీరియా, వైరస్, కాలుష్యం ప్రవేశించకుండా కాపాడుతుంది. ముక్కులోని వందలాది చిన్న చిన్న రోమాలతో కలిసి ఈ స్రావం మన శరీరానికి అవసరమైన ఒక రకమైన రక్షణ వ్యవస్థను అందిస్తుంది. పిల్లల శరీరం తొలిసారిగా బయట వాతావరణంలో వివిధ బ్యాక్టీరియాలను, ధూళిని ఎదుర్కోవాలి కాబట్టి వారిలో పెద్దల కన్నా ఈ జిగట స్రావం ఎక్కువగా ఉంటుంది. ఈ స్రావపు రంగు, చిక్కదనాన్ని బట్టి మీ శరీరంలో ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు. ఇది ఒక రకమైన విజువల్ థర్మామీటర్. చీమిడి రంగు లేకుండా సన్నగా కారుతుంటే మీ శరీరంలో ధూళి లాంటి పదార్థాలను బయటికి పంపుతోందని అర్థం. అది తెల్లగా వస్తే మీ శరీరంలోకి వైరస్ ప్రవేశించిందని అర్థం. వాటితో తెల్ల రక్త కణాలు పోరాడినప్పుడు చీమిడి తెల్లగా వస్తుంది. ఒకవేళ అది మందంగా పసుపు పచ్చ రంగులో కారుతుంటే ఆ ప్రాంతంలో చనిపోయిన తెల్ల రక్త కణాలు చాలా ఉన్నాయని అర్థం. అంటే శరీరం ఆ వైరస్లతో చాలా బలంగా పోరాడినట్లు తెలుసుకోవాలి. చీమిడి ఎర్రగా లేదా గులాబీ రంగులో ఉంటే అందులో కాస్త రక్తం కలిసిందని అర్థం. మీరు గట్టిగా చీదినప్పుడో తుమ్మినప్పుడో అలా జరుగుతుండొచ్చు, లేదా రాపిడి వల్ల ముక్కు లోపల కాస్త వాచి ఉండొచ్చు. మన పేగుల్లోని మైక్రోబయోమ్ మాదిరిగానే చీమిడిలోని మైక్రోబయోమ్ కూడా చాలా ముఖ్యమైందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. చీమిడిలోని మైక్రోబయోమ్ మన ఆరోగ్యానికి, శరీరంలో రోగనిరోధక వ్యవస్థ పనితీరుకు దగ్గరి సంబంధాన్ని తెలియజేస్తుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. మనకు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఈ స్రావాలు పెద్ద మొత్తంలో వైరస్లను, బ్యాక్టీరియాను వ్యాప్తి చేస్తుంటాయి. ముక్కు నుంచి కారే స్రావాల ద్వారా అవి ఇతర వ్యక్తులకు సోకుతుంటాయి. ప్రతి ఒక్కరి ముక్కు నుంచి కారే చీమిడి భిన్నంగా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరి నాసల్ మైక్రోబయోమ్ ప్రత్యేకంగా ఉంటుంది. అది మీ జెండర్, వయసు, ఎక్కడ నివసిస్తున్నారు, ఏం తింటున్నారు లాంటి వాటిపై ఆధారపడి ఉంటుంది. బ్రిటన్లోని యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్లో పనిచేసే respiratory infections vaccination professor Daniela Ferreira జిగటగా ఉండే ముక్కు స్రావాలను ఎలా ఆరోగ్యకరంగా చేయగలమో కనుగొనే పరిశోధనలు చేస్తున్నారు. ఒకవేళ మీ ముక్కులో మంచి మైక్రోబయోమ్లు ఉంటే అక్కడే అవి స్థిరపడి పెరిగితే చెడు మైక్రోబయోమ్లను రానివ్వవు. దీనివల్ల మనం అనారోగ్యం పాలవ్వం. అలాంటి స్ప్రేను ప్రతిరోజు ఉపయోగించగలిగితే అది మీ ముక్కును, ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుందని ఫెరీరా చెప్పారు.
రోగ నిరోధక శక్తిని పెంచేందుకు, టీకాల సమర్థతను మెరుగుపరిచేందుకు వీటిని ఎలా వాడాలనే దానిపై శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారు. ఆరోగ్యకరమైన నాసికా స్రావపు మైక్రోబయోమ్ను సృష్టించేందుకు మరికొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. స్వీడన్లోని శాస్త్రవేత్తలు చీమిడి మార్పిడితో చికిత్స చేసే విషయంలో ముందంజలో ఉన్నారు. వారు నిరంతరం ముక్కు దిబ్బడ, ఎక్కువ జ్వరంతో ఉండే రోగుల ముక్కులో ఆరోగ్యంగా ఉండే వారి ముక్కుల నుంచి తీసిన స్రావాలను మార్చడం ద్వారా చికిత్స ప్రారంభించారు. రైనోసైనసిటిస్ అనే నాసికా వ్యాధికి వీటిని ఉపయోగిస్తున్నారు. ఈ ప్రయోగంలో భాగంగా ఆరోగ్యకరమైన స్నేహితులు లేదా భాగస్వాముల ముక్కుల్లోంచి జిగటగా ఉండే ఈ ద్రవాన్ని తీసుకుని ప్రతిరోజు తమ ముక్కుల్లోకి చొప్పించడానికి 5 రోజుల పాటు సిరంజి వాడమని 22 మంది పెద్దవారికి చెప్పారు. ఈ చికిత్స ద్వారా వారిలో 16 మందిలో విపరీతమైన దగ్గు, ముఖం నొప్పి లాంటి లక్షణాలు 40% తగ్గినట్లు కనిపించింది. ఈ చికిత్స ప్రభావం 3 నెలలు ఉన్నట్లు కూడా వారు గుర్తించారు. ఈ ప్రయోగాన్ని నిజానికి గట్ మైక్రోబయోంపై గతంలో జరిపిన పరిశోధనల ప్రేరణతో చేశారు. కొన్ని వ్యాధుల్లో మలమార్పిడి ఎలా జరుగుతుందో అలా అన్నమాట. వాస్తవానికి ముక్కు, ఊపిరితిత్తులకు చెందిన దీర్ఘకాలిక వ్యాధులకు ముక్కు నుంచి కారే ద్రవాలు బలమైన కవచంగా ఉంటాయి. యూనివర్సిటీ ఆఫ్ ఫ్లోరిడాలో ముక్కు, కన్ను, గొంతు నిపుణురాలు డాక్టర్ జెనిఫర్ ముల్లిగన్ దీర్ఘకాలిక రైనోసైనసిటిస్, నాసల్ పాలిప్స్ వంటి వ్యాధులపై అధ్యయనం చేసేందుకు కూడా ఈ చీమిడిని వాడుతున్నారు. అంతకుముందు రోగుల ముక్కుల్లోంచి కణజాలాన్ని బయాప్సీ ద్వారా తీసి వ్యాధులను నిర్ధారించిన ముల్లిగన్ ఇప్పుడు శరీరంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి రైనోసైనసిటిస్ వంటి వ్యాధులను అర్థం చేసుకునేందుకు చీమిడిని ఉపయోగిస్తున్నారు. ఈ విధానంపై ప్రపంచవ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో క్లినికల్ ట్రయల్స్ కూడా జరుగుతున్నాయి. ఈ పద్ధతులు రోగుల వ్యాధి నిర్ధారణ, వారికి అందించాల్సిన నిర్దిష్టమైన చికిత్సా విధానాలను తెలుసుకోవడంలో సహాయపడతాయని ముల్లిగన్ చెప్పారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఇంజనీర్లు ప్రారంభించిన డయాగ్నోస్ వంటి కొత్త ఆరోగ్య సాంకేతిక సంస్థలు ముక్కు నుంచి వచ్చే స్రావాలను విశ్లేషించే కృత్రిమ మేధ వ్యవస్థలను అభివృద్ధి చేస్తున్నారు. వారు తయారు చేసిన నాసల్ మైక్రో శాంప్లింగ్ డివైస్కు FDA ఆమోదం లభించింది. ఈ డివైస్ నిర్దిష్ట పరిమాణంలో ముక్కులోని స్రావాలను సేకరించి విశ్లేషిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక పరిశోధనా బృందాలు ఇప్పుడు నాసికా శ్లేష్మాన్ని ఉపయోగించి వివిధ వ్యాధులను గుర్తించే సాధనాలను అభివృద్ధి చేస్తున్నారు. ఈ పద్ధతి ద్వారా ఉబ్బసం, ఊపిరితిత్తుల క్యాన్సర్, అల్జీమర్స్, పార్కిన్సన్ వంటి వ్యాధులను గుర్తించవచ్చు.